హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే మాత్రము EAMCET రిజల్ట్ అయితే వచ్చేసింది కదా, అందరికీ కూడా దాని మీద చాలా డౌట్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ మధ్య వీడియోస్ పెట్టడం కొంచెము డిలే అయింది, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదనమాట, అందుకని కొంచెం డిలే అయిందనమాట, ఏమనుకోవద్దు. ఇంకా EAMCET ఏమైందంటే మీకు EAMCET అనేది రిజల్ట్ అనేది మీకు వచ్చేసింది, అలాగే మీకు ఫోన్లో కూడా మెసేజ్ అని వచ్చేసింది. కాకపోతే అందరూ కూడా కొంతమంది క్వాలిఫై అయ్యారు, కొంతమంది క్వాలిఫై కాలేదనమాట. అది ఏంటంటే వాళ్ళకి 38 మార్క్స్ వచ్చినప్పుడు ఏంటంటే you are not qualified అని పడింది. కొంతమందికి ఏంటంటే మాత్రము రెండోసారి కూడా మెసేజ్ వచ్చిందనమాట, వాళ్ళకి 38 ప్లస్ ఒక 2 లేదంటే 35 ఒక 7 అలా పెట్టి your qualified అని మెసేజ్ వచ్చింది. అలా ఎందుకు వస్తుంది, ఇప్పుడు మేము క్వాలిఫై అయినట్టా కానట్టా అని అందరూ కూడా కామెంట్ చేస్తున్నారు. అది ఏంటంటే మనకి EAMCETకి మనకి ఎప్పుడైతే అప్లై చేస్తామో అప్పుడే మనకు చెప్పారనమాట, EAMCET మార్క్స్కి మన ఐపీ మార్క్స్ కూడా ఒక 25% కలుపుతారు అని చెప్పారు. అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఈ రెండు మార్క్స్ కలుపుకొని ఆ టోటల్ మీద ఒక 25% మార్క్స్ని మన యొక్క EAMCET మార్క్స్కి యాడ్ చేస్తామని అప్పుడే చెప్పారనమాట మనకి. ఇక అదేనమాట ఇది ఫస్ట్ టైం ఏంటంటే మీకు EAMCETలో వచ్చినటువంటి ఒరిజినల్ మార్క్స్, తర్వాత మీకు రెండోసారి వచ్చినటువంటి మెసేజ్ ఏంటంటే దానికి ఐపీ మార్క్స్ అనేది యాడ్ చేసి ఆ యొక్క మార్క్స్ అనేది మీకు ఇచ్చారనమాట. కాబట్టి ఇప్పుడు మీకు రెండోసారి వచ్చినటువంటి మెసేజ్లు మీరు క్వాలిఫైడ్ అని ఉంటే క్వాలిఫైడ్, are not qualified అని ఉంటే not qualified అనమాట. కాబట్టి దీని మీద టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. కాబట్టి మీకు 38 ప్లస్ ఒక 4 లేదంటే ఎనీథింగ్ మీకు సెకండ్ టైం వచ్చిన మెసేజ్లో మాత్రం your qualified అని ఉంటే అది 100% క్వాలిఫై అయిపోయినట్టు. ఇది ఒకవేళ సెకండ్ టైం కానీ మెసేజ్ రాలేదంటే మాత్రము అది మీరు not qualified అంటే తక్కువ మార్క్స్ యాడ్ ఉంటాయి. అందుకని చెప్పి తక్కువ మార్క్స్ కలిపినా కూడా మీకు తక్కువలోనే ఉంటాయి, అంటే 40 బిలోనే ఉంటాయి, అందుకని చెప్పి అది not qualified అనమాట. కాబట్టి దీని మీద టెన్షన్ అయితే పడబలేదు, దీని యొక్క మీకు క్లారిటీ అయితే వచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఇక ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day.